అలాంటప్పుడు రేపు ఎన్నికల్లో ఆయన స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తే నామినేషన్ల విత్డ్రా తర్వాత మాత్రమే ఆయనకు ఎన్నికల సింబల్ వస్తుంది. అప్పుడు ఆయన ఎన్నికల సింబల్ను ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళగలడు? ఇలాంటి ప్రశ్నల నేపథ్యంలో ఒకవేళ ఆయన బయటకు వస్తే హిందుత్వ భావజాలం ఉన్న పార్టీలోనే చేరే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాల్లో హిందుత్వ భావజాలం ఉన్న పార్టీ ఒకటే ఒకటి కనపడుతుంది, జనసేన. జనసేన అది బీజేపీ కూటమిలో ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతుంది. తెలంగాణలో కూటమిలో లేనప్పటికీ మరి జనసేనలో చేరడానికి పవన్ కళ్యాణ్ అంగీకరిస్తారా లేదన్నది కూడా ఒక ప్రశ్న. ఇక రెండవ పా అతనికి ఆల్టర్నేటివ్ పార్టీలో మహారాష్ట్రలోని శివసేన, అవి రెండుగా విడిపోయినాయి, శివసేన షిండే, శివసేన ఉద్ధవ్ థాక్రే గ్రూప్. కాబట్టి ఈ రెండిట్లో ఏదో ఒకటి చేరే అవకాశం ఉంటుంది. చేరితేనే ఆయనకు ఎలక్షన్ సింబల్ ముందు నుంచి వస్తుంది, హిందుత్వ భావజాలాన్ని ఆయన తీసుకువెళ్ళగలుగుతారు. అయితే కొద్దిమంది విశ్లేషణ ఏంటంటే షిండే గ్రూప్ ఆల్రెడీ ఎన్డీఏ కూటమిలో ఉంది కాబట్టి షిండే గ్రూప్లో చేరలేడు, షిండే గ్రూప్లో చేరితే మళ్ళీ బీజేపీలో చేరినట్టే అని ఒకటి అంటారు. రెండోది ఉద్ధవ్ థాక్రే శివసేన కాగడా గుర్తు, అందులో చేరితే అది ఒకప్పుడు మహావికాస్ అఘాడ్ కూటమి అంటే కాంగ్రెస్ కూటమిలో భాగస్వామిగా ఉంది, ఆయన అందులో ఎలా చేరుతారు అని ఇలాంటి ప్రశ్నలు రకరకాలుగా వేస్తున్నారు. జాతీయ పార్టీలు ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పార్టీతో పొత్తు పెట్టుకుంటుంది. మహారాష్ట్రలో ఏ పార్టీతో పొత్తుంటే రాజాసింగ్కి ఏం పని? ఇక్కడ తెలంగాణలో ఆయనకు ఒక ప్లాట్ఫామ్ కావాలి, ఒక గుర్తు కావాలి, ఒక హిందుత్వ భావజాలను వ్యాపింపజేయడానికి ఆయనకు ఒక పార్టీ కావాలి. అందుకోసం ఆయన ఏదో ఒక పార్టీని ఎన్నుకుంటారు. ఆయన ఏ పార్టీలో వెళ్ళేది కూడా మనమే డిసైడ్ చేస్తే ఆయన ఉండేది ఎందుకు? తన భవిష్యత్తును తను నిర్ణయించుకుంటారు. ఒకప్పుడు కాంగ్రెస్ కూటమిలో శివసేన ఉద్ధవ్ థాక్రే పార్టీ ఉన్నదన్న మాట నిజమే. అయితే ఇప్పుడు ఆ కూటమి నుంచి ఆ పార్టీ బయటకు వచ్చేసింది. మరి ఇక్కడ కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్తో ఒకప్పుడు పొత్తు ఉంది. ఒకప్పుడు B R S party N D A party N D A కూటమికి బహిరంగంగా మద్దతు పలికింది, అవతల నుంచి సపోర్ట్ చేసింది కేసీఆర్ పార్టీ. అయినంత మాత్రాన బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని చెప్తామా? బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ఒకటే అని చెప్తామా? ఇలా చెప్పే అవకాశాలు లేవు. కాబట్టి దీని మీద గుర్తెరగాలి. ఆయన ఒక ప్రవాహంలో కొట్టుకుపోతున్నాడు. బీజేపీ రాష్ట్ర నాయకుల మీద తిరుగుబాటు జెండా ఎగురవేశాడు. ఒక సమర్థవంత నాయకు నాయకత్వం కావాలని ఆశించి ఆయన భంగపడ్డాడు. చివరకు తాను నామినేషన్ వేయలేని పరిస్థితిలో ఉండిపోయాడు. కాబట్టి తనకు ఒక బాసట కావాలి, కాబట్టి తనకు ఒక పార్టీ కావాలి, కాబట్టి ప్రస్తుత పరిస్థితుల్లో ఒక పార్టీని ఏర్పాటు చేయలేడు కాబట్టి, ఏర్పాటు చేసినా కూడా దానికి ఎలక్షన్ సింబల్ రాదు కాబట్టి ఆయన అదే భావజాలం ఉన్న పార్టీలో చేరుతారు.